ఒరే అబ్బాయ్, ఒరేయ్,
అమ్మాయ్ డంగరే ఓ రైలు వచ్చిన్లు, బంగారే చిన్నమ్మ చింతల్లి, అయ్యలు చిన్నారే అమ్మలు పెద్దారే, బంగారు చిన్నారే బరగర బుజ్జోరే, అయ్యలో ఓ రైలు వచ్చిన్లు, సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి, అమ్మో సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి, కూరలని పిరిమాయ పిల్లలేమో చాచాయే, బంగారే ఓ రైలు వచ్చిన్లు, డంగరే చిన్నమ్మ చిన్న తల్లి, సరదాలు ఎక్కువాయ, అమ్మో సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయా, సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయ, మొగుడు మాట ఎనరాయ కాపరాలు నాశనమాయే, బంగారో ఓ రైలు వచ్చిన్లు, డంగరే ఓ రైలు వచ్చిన్లు, బంగారే ఓ రైలు వచ్చిన్లు. అమ్మా పిలిచావా?
ఎక్కడికెళ్ళావురా?
అమ్మో అక్కడ మేళం వాయిస్తుంటే పోయానే.
అయ్యా, పెండ్లి దగ్గరికెళ్ళావా?
అమ్మా అది పెళ్ళా భలే ఉందమ్మా.
ఎట్లా ఉందిరా?
తోరణాలు అన్నాలు మేళాలు తన్నుకోవటం.
తన్నుకునేదేందిరా?
అవునే, చాలామంది నిలబడి ఉండరు. ఒక అబ్బాయి అమ్మాయి కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఎదురుగా ఒక ఎర్రటాయన కూర్చొని అదేందో భాషలో తిట్టి తిట్టి ఒక తాడు చేతికిచ్చి కుర్రోడికి సైగ చేశాడు. ఆ అబ్బాయి గబ్బక్కలేసి అమ్మాయి మెడలో కట్టి పీటి ముడేశాడు. ఇక ఆ అమ్మాయి కోపం వచ్చి అమ్మా పళ్ళెంలో బియ్యం ఉంటే తీసుకొని ఆయన నెత్తిని పోసింది. ఆ అబ్బాయి కూడా కోపం వచ్చి నెత్తిని పోసాడు బియ్యం. ఇద్దరు పోసుకొని పోసుకొని పళ్ళాలు తీసుకొని తన్నుకుంటుంటే అంతా నవ్వుతారే కానీ ఒక్కరైనా తప్పించలేదమ్మా. అదేందో బాణలో ఉంగరం వేసి ఇద్దరు చేతులు పెట్టించారమ్మా. ఆ అబ్బాయికి తెలియకుండా చల్లగా లాగేసిందమ్మా. అమ్మో ఆ అమ్మాయి టైగర్ నాగేశ్వరం మీద పెద్ద చేయి. అమ్మో
తన్నుకోవడం కాదురా, అరివేణి బాణ, తలంబ్రాలు, ఉంగరం పెళ్ళికి అంతేనయ్యా.
అమ్మా మరి తాలిబొట్టు పెళ్లి కూతురు మెళ్ళ కట్టాడిందమ్మా.
అంతేరా.
నేను అట్లా అనుకోవటంలా,
మరెట్లా అనుకుంటున్నావయ్యా?
కష్టపడి పెళ్లి చేయించాడు కదా, తాలిబొట్టు పంతులు గారు మెళ్ళ కడితే భలే ఉండేదమ్మా.
ఛీ, తప్పురా. చూడ్రా, ఆ పెండ్లైన అబ్బాయి నీ కాడికి చిన్నోడు, బిఏ చదివాడు, లక్ష రూపాయలు కట్నం, అప్పుడే పెండ్లు కూడా అయిపోయింది. నాకు పుట్టావు, ఏనాడు చేసుకున్న కర్మో. మీ నాయన ఎంత మంచోడో ఇటువంటోడు పుట్టావు.
కర్మేనమ్మా, లేకపోతే మా నాయనే పుట్టాల్సింది నీకు.
ఛీ, నోర్ముయ్ ఎదవా.
ఏమన్నానే
ఒరేయ్, ఆ బడి అట్లా నాశనం చేసుకుంటివి. లేకపోతే ఈ పాటికి బాగా చదువు వచ్చేది. ఆ పెండ్లు కూతురంటే అమ్మాయిని తెచ్చి నీకు కూడా పెండ్లి చేసేదాన్ని. అదిగో గంగాబాయి అప్పుడు బడికి కూడా వెళుతోంది.
ఏడ్చిందిలే పాపిష్టముండా.
ఒరే ఒరే, ఆ అమ్మాయి ఇంటదిరా.
ఇంటే నాకేం, నేనంటే అమ్మాయికి భలే భయం, చాలాసార్లు కొరికా.
ఛీ, తప్పురా.
ఏం సుభద్రత్తమ్మా, ఏందో అబ్బాయి నువ్వు మాట్లాడుతున్నారు?
ఇంకేముంటది, ఈడు చదువు సంగతే.
ఏం చదువులే, పాడు చేసుకున్నాడు. ఇప్పుడు దాకా ఉంటే నాలాగా ఎంతో చదివేవాడు.
ఏడ్చావులే, నీ చదువు సంగతి నాకు తెలుసు.
నోరు ముయ్యరా.
అమ్మో ఇప్పుడు పుస్తకాలు తీసుకెళ్ళి బళ్ళో పెట్టి సాయంత్రం దాకా గడ్డెంలో తిరుగుతుంటదే.
తప్పురా.
ముఖం పగులుద్దురో, నా సంగతి నీకు తెలియదు కావాలా.
ఏడ్చావులే పో, మా నాయన్ని కేకేస్తా. అయ్యా మా నాయనంటే ఏమనుకున్నావు, ఎలక్షన్లో ఐదు సార్లు ఓడిపోయి మళ్ళీ నిలబడ్డాడు. మా నాయనకి అసలు సిగ్గే లేదు.
చిచ్చి, బుద్ధి లేదురా నీకు.
ఇటువంటి వాళ్లకు బుద్ధి రావాలంటే కొత్తగా ఓ పంతులు గారు వచ్చి మన ఊళ్ళో బడి చెప్తున్నాడు. ఆయన గాని ఈయన్ని సానబట్టడు, అప్పుడు ఈడి మదం అణగదు.
ఏడ్చేలేపో అమ్మా, దీని ముఖమే ఎలక్షన్లో ఓడిపోయినాడు ముఖమే.
ఛీ తప్పురా, నువ్వే ఆ అమ్మాయి చెప్పిన బళ్ళోకెళ్ళి బాగా చదువుకో, ఆ బళ్ళో వదిలిపెడతా.
నేను బడికి పోను.
పలక బలపం బట్టి బల్బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక. పలక బలపం బట్టి నువ్వు బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక. నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక.
అమ్మో చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి, చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి, పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా.
దేనికనరా?
ఇప్పుడు బళ్ళోకి ఎవరు పోతున్నారే? సైకిల్ వేసుకుని అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు గొంతుల్లో తిరగటమేగా.
వామ్మో తప్పు, బడికి పదా.
నన్ను బడికి పోమంటే బావిలో పడతా.
అమ్మో అమ్మో, ఆ పని చేయబాకు నాయనా, ఒక్కగానొక్క బిడ్డవి, ఆపరేషన్ కూడా చేయించుకుని నీ మీదే ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతున్నాం. అయ్యా ఏ మాటలు రాయి.
ఎందుకమ్మా ఏడుస్తావు?
నీవు బిడ్డవు కదా, మేము సచ్చినాక నీ చేత తలకొరువు పెట్టించుకుంటే నేరుగా మేము స్వర్గానికి పోతామయ్యా, అది మా కోరిక.
అమ్మా నువ్వు ఏడబాకవే, మీ ఇద్దరికి రేపే తలకొరుకు పెట్టి ఎల్లుండి దినం చేస్తా.
ఛీ తప్పురా, రా తల దువ్వుకో, బళ్ళో వదిలిపెడతా.
నా క్యాపొద్దు బోడిగుండు చేయించుకుంటా గాలి అడుద్ది.
ఛీ తప్పు, బాగా షోక్గా ఉండి చదువుకుంటే మన పెండ్లైన అమ్మాయి కన్నా ఇంకా ఎర్రటి అమ్మాయిని తీసుకొచ్చి పెండ్లి చేస్తా.
అమ్మా నాకు ఎర్రటమ్మాయి వద్దు, నల్లటమ్మాయి కావాలా.
ఏంటిరా మరి? ఏడ్సావులే, ఎర్రటమ్మాయి అయితే నా మనవలు కూడా ఎర్రగా పుడతారు.
నాకొద్దు, నాకు నల్లటమ్మాయి కావాలా, నాకు నల్లటమ్మాయి కావాలా.
తప్పురా. సరే నల్లటమ్మాయినే చేస్తా, రా బడికి పోదాం.
నల్లగా ఉండాలి చూస్తానుగా, ఎరుపు ఎక్కడన్నా తగిలిందో ఇంటి మొత్తాన్ని కొరుకుతా.
ఛీ తప్పురా, బడికి పోదాం రా.
నేను రాను పో.
చదువుకోక ఏం పని చేసుకుని బతుకుతావురా?
అమ్మా నేనే ఎలక్షన్లో అటు ఇటు డబ్బులు తీసుకుని బతుకుతా.
వామ్మో అట్లా చేయకూడదు, బడికెళ్ళి చదువుకోవాలా.
చదువుకోగానే నల్లటమ్మాయి కావాలా.
సరేలేరా.
పోదాంపా.
ఆగరా, ఆమె ఎదురుస్తుందిరా, ముండమోపామే.
ఎందుకమ్మా అంటే ఏందమ్మా?
భర్త చచ్చిపోతే ముండమోపి అంటారు, వాళ్ళెవరికి ఎదురు రాకూడదయ్యా.
ఒరే అమ్మా నువ్వు కూడా నాన్న చచ్చిపోయినాక ముండమోపివేగా, ఎవరికి ఎదురుబాబాకమ్మా.
ఛీ నోరుమీరా ఎదవా.
అమ్మా నాకు తలకాయ నొప్పిగా ఉందమ్మా, గంగాబాయి వచ్చిపోయాను కానిచ్చి.
ఎప్పుడునుంచిరా? అయితే దిష్టి తగులుంటదిరా.
అమ్మో నిజమేనే, ఆ అమ్మాయి కన్ను మంచిది కాదే.
ఛీ మంచి అమ్మాయిరా, ఆ అమ్మాయికే.
దాని సూపు ఏం సూపని, పెళ్ళాం బిడ్డలు తిండి లేక ఆకలి నానా అని అడుగుతుంటే సంపాదించిన మొత్తం కళ్ళు దాగి బిడ్డలకెళ్ళి మాగన్నుగా చూస్తుంటాడే వాడు సూపమ్మ దీని సూపు.
ఒరే ఒరే నీకేమైనా పుట్టిందా ఎరా?
నాకు దిష్టి తీస్తే కానీ బళ్ళో పోను.
రారా కూర్చో, దిష్టి తీస్తా.
ఉప్పు తవద్దు, నాకు బొంగ తెచ్చి తీయాలా.
ఫు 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 లెగిసి కాళ్ళు కడుక్కుని దండం పెట్టయ్యా.
నే కాళ్ళు కడుక్కోను.
కాళ్ళు కడుక్కుందే దండం పెట్టకూడదయ్యా.
అదేంది, అప్పుడు మా బడిలో ఒక పంతులు గారు పాసినుడ పూజ చేసేవాడు పలారం కోసం.
అమ్మో తప్పురా, లక్ష్మీదేవికి దండం పెట్టు.
నేను లక్ష్మి దండం పెట్టను, దరిద్ర పెద్దమ్మ దండం పెడతా.
అయ్యో అయ్యో, దరిద్ర పెద్దమ్మ అనకూడదురా.
నీకేం తెలిసే, లక్ష్మి పేదవాళ్ళు నోళ్ళు కొట్టేవాళ్ళు ఇళ్లలోనే ఉంటుంది. పెద్దమ్మ అన్ని ఇళ్ళు తిరుగుతుంటుంది, చల్లని తల్లి.
అమ్మో అట్లా అనకూడదురా.
అవునమ్మా, ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఓట్లు పోలింగ్ రోజున ఎక్కువ నెత్తిన సీటు పోతే కానీ దిగదు అమ్మ.
ఛీ తప్పయ్యా, దండం పెట్టుకో, బడికి పోదాం.
నువ్వు పాట పాడు, నేను దండం పెడుతుంటా.
సరే పెట్టు.
ఏం పాట పాడతా?
రాముడు అడుగుపోయేటప్పుడు పాట.
బడికి పోయేటప్పుడు అడిగిపోయే పాట ఎందుకే, నాకొద్దు, నా కృష్ణుడి మీద పాట కావాలా.
ఏదైతే రా,
నా కృష్ణుడి మీదే కావాలా. ఆయన అడవికి పాడు, ఇంట్లో ఉండడు, ఎప్పుడు చూసినా ఆడవాళ్ళనే ఉంటాడు.
ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, నీ పాదధూళినై నిలువనీయవోయి, ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ. వీచిన గంధపు వాసనలారెను, అల్లిన దండలా మల్లెలు వాడెను. వీచిన గంధపు వాసనలారెను, అల్లిన దండలా మల్లెలు వాడెను. కన్నయ్యా నీ సన్నిధి కరవై, కన్నయ్యా నీ సన్నిధి కరవై, గడియే యుగమై పోయెనురా. ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ, ఎందు దాగి ఉన్నావో బృంద విహారీ.
రారా వెళ్దాం బడికి.
నేను రాను పో,
మళ్ళీ ఏం వచ్చిందిరా?
నాకు ఈ పలకొద్దు, అక్షరాలు రావటంలా.
ఎందుకని రావురా?
పలక చిన్నది, బలపం పెద్దది.
సరే పెద్ద పలకే కొనిస్తాను రా.
నాకు కొనే పలకొద్దు, గంగాబాయి దగ్గర ఉంది పెద్ద పలక, అదే కావాలా.
వద్దు, కొంటాను రా పలక.
నాకు రూపాయి జామకాయ కొనుక్కోవాలా.
సరే ఇదిగో రూపాయి. ఒరే ఒరే రూపాయి తీసుకుని పరిగెత్తుతావేరా? అయ్యా రాఘవా, ఒరే రాఘవా, వాణ్ణి పట్టుకోయ్యా, బడికి పోకుండా మోసం చేసి పరిగెత్తుతున్నాడు.
అమ్మో గిచ్చుతున్నాడు, అమ్మో కొరికాడు.
అయ్యా అయ్యా వదలబాకయ్యా వస్తున్నా. ఏరా బడికి పొమ్మంటే పరిగెత్తిపోతూ పాపం అబ్బాయి పట్టుకుంటే కొరుకుతావా?
చూడమ్మా ఎట్లా కొరికాడో, రక్తం కూడా వస్తుంది.
ఓరి దుర్మార్గుడా! అయ్యా అయ్యా వదలబాకయ్యా వాణ్ణి, నా ఒక్కదానికి అలివిగాడు.
ఆ బడేనయ్యా, వదలబాక, నువ్వు కూడా తోడురా అయ్యా.
అమ్మా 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 నేను బడికి రాని పో అమ్మా అమ్మా
రారా బడికి.
అరే పిల్లలు, ఎవరో బడికి రానని ఏడుస్తున్నాడు చూడండి.
అమ్మా అమ్మా అమ్మా.
పంతులు గారండి, మా ఊళ్ళో ఒక మొద్దబ్బాయి ఉన్నాళ్ళండి. పోయిన సంవత్సరం ఆ బడిలో చేర్చారండి. పిల్లల్ని పంతుల్ని గోలగోల చేసి బడి నాశనం చేస్తాను పంతులు ఎల్లగొట్టాడు. వాణ్ణి మళ్ళీ వాళ్ళమ్మ మన బడికి తీసుకొస్తుంది.
ఓ, మొన్న పంతులు చెప్పింది వీడి సంగతే అయ్యుండొచ్చు. దేశంలో పెద్ద పెద్ద మేధావుల కన్నా గొప్పగా సమాధానాలు చెబుతాడు, అక్షరం మాత్రం రాదు. వాడు చేరినాక నా బడి నాశనమైపోయిందని అల్లాడిపోయాడు. ఎట్లా చెయ్యాలప్పా? ఆ పిల్లలు, నేను ఈ బల్ల కింద దాక్కుంటా గాని పంతులు గారు ఊరికి వెళ్ళారు, ఆరు మాసాల్లాకా రారని చెప్పి పంపండి.
పిల్లలు, పంతులు గారు లేరా అమ్మా?
పంతులు గారు ఎవరో చనిపోయారని ఊరికి పోయారు, ఆరు మాసాల దాకా రారు.
ఎవరబ్బా చనిపోయింది?
ఎవరో ఊరేసుకున్నారంట.
నిజమేనమ్మా, ఈ పిల్లల బాధ పడలేక పంతులు గారే ఉరేసుకొని ఉంటారు.
ఒరే ఒరే వెధవా, తప్పురా, అలా అనకూడదు.
అమ్మా అమ్మా అమ్మా, నాకు చదవద్దు, సర్కస్ నేర్చుకుంటా.
బళ్ళో చదువురా ఉండేది, సర్కస్ కాదు.
అదిగోనే పంతులు గారు బల్ల కింద దాంకొని సర్కస్ చేస్తున్నారు.
నమస్కారం అండి పంతులు గారు.
ఏంటమ్మా నవ్వుతున్నారు? దేనికి వచ్చారు మీరు?
ఏంటండి మాస్టర్ గారు కోపంగా ఉన్నారు?
ఇక్కడ ఎవరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
ఏమోనండి, వీడు మా అబ్బాయండి.
ఆ విన్నాం విన్నాం, మీ అబ్బాయే. అబ్బాయి సంగతి అంతా తెలుసు. ఆ బడిలో తగలబెట్టి ఈ బడికి వచ్చాడా?
ఏదో చిన్నోళ్ళండి.
ఏమి చిన్నాడమ్మా నా మీద పెద్దగా ఉంటే?
అట్లనబాకండి, మీ దగ్గరైతే ఎట్లయినా సాది చదువు చెబుతారని అందరూ చెబుతున్నారండి.
ఆ బడిలో పంతులు గారు నిన్న కనపడి, వీడు చేరేలకు మూడు వందల మంది పిల్లలు ఉన్నారంట. వీడు చేరిన పది రోజులకే తొమ్మిది మంది పిల్లలు కూడా లేక పైవాళ్లు తనిఖీ చేసి బడి తీసేశారంట. పాపం ఆ పంతులు బడిపోయి బజార్లమ్మడి బడి తిరుగుతున్నాడు. నాకొద్దమ్మా మీ అబ్బాయి, తీసుకెళ్ళు.
అట్లనబాకండి పంతులు గారు, పెండ్లి సంబంధాలు వస్తున్నాయి మా అబ్బాయికి, చదువు లేక తిరిగిపోతున్నారు. మీ పేరు చెప్పుకుంటా.
నా వల్ల కాదు, వాణ్ణి మార్చలేను, తీసుకెళ్ళి తల్లి.
మీకు దండం పెడతానండి. అయ్యయ్యా, ఈ చేతులు కాదు, మీకు నమస్కరిస్తున్నాను.
అబ్బా సరే, రెండు చేతులు పట్టుకున్నావు కాబట్టి ఎట్లాగో తగలబెట్టిపోయి ప్రతిరోజు వచ్చి చూస్తుండు. నాలుగు రోజులు చూస్తాను, అప్పుడు వీడి సంగతి.
అయ్యా, గోల చేయకుండా చదువుకోనాయనా.
సరేలే అమ్మా.
వెళ్తున్నా.
అమ్మా ఊళ్ళోకి పోతున్నావు కావాలా, ఎవరు అడిగినా సరేనమ్మా, కాదనబాక.
నోర్ముయ్ రాస్కెల్, ఏంటది?
అమ్మా ఎలక్షన్ కదమ్మా, ఓట్లు అడుగుతుంటారు.
అరే ముద్దు, నిన్ను టెస్ట్ చేయాలి, స్టాండప్. అరే లెగవమంటే లెగవ్వారా?
ఏ లేచింది పంతులా, ఆ బళ్ళు లేచి లేచి ప్రాణం పోయింది, మళ్ళీ లెగవాలా?
అరే లెగవమంటే లెగవ్వా? వెనక మీ పంతులు ఉంటాను కదరా రాస్కెల్, ఆయనకి నాకు తేడా ఉందిరో.
ఉంది పంతులో, ఆయన పెద్ద పెద్ద మీసాలు, నీదేం పేడు మూతి.
ముయినర్ రాస్కెల్, ఏందిరా పొట్ట మీదేదో రాసుకున్నావు, ఎందుకురా?
అమ్మ బువ్వని నేను అడగను, ఇది చూసి మా అమ్మ అన్నం పెట్టాల్సింది.
ఓ యబ్బో, చాలా దాకా ఉందే.
ఎన్నో క్లాసురా నువ్వు ఆ బడిలో?
పంతులు ఉన్నప్పుడు ఒకటో క్లాసు, పంతులు లేనప్పుడు పదో క్లాసు.
పంతులు లేనప్పుడు పదో క్లాస్ ఏంద్రా మొన్నమోపడా?
అవును పంతులా, పంతులు బళ్ళో ఉంటే ఒకటో క్లాసులో కూర్చునేవాడిని, పంతులు లేనప్పుడు పదో క్లాసులో నిద్రపోయేవాడిని.
రాస్కెల్, నిన్ను వదిలితే లాభం లేదు. ఇన్నాళ్ళు ఆ బడికి పోయావు, ఉత్తరం రాయటం వచ్చా?
ఓ వచ్చు పంతులా.
అయితే మీ బంధువులకు ఒక ఉత్తరం రాయరా.
రాయలేను, మోకాలు నొప్పి.
దున్నపోత, ఉత్తరం రాయమంటే మోకాలు నొప్పిందిరా.
అంతే పంతులా, నేను ఉత్తరం రాస్తే చదవటానికి కూడా నేనే పోవాలా, ఎవరికి అర్థం కాదు.
అరే వాణ్ణి కాళ్ళు చేతులు కట్టి ఎండలో కోలుకొక్కరావేంట్రా?
అమ్మా,
పంతులు గారు, మొద్దోడు నిద్రపోతూ నా మీద పడుతున్నాడండి.
ఏరా నిద్రపోతూ ఆ అమ్మాయి మీద పడుతున్నావా?
మరి నీ అమ్మడి ఖాళీ లేదుగా పంతులా.
ఖాళీ ఉంటే నా మీద పడతావా రాస్కెల్?
అమ్మా అమ్మా, పంతుల పంతుల పరిగెత్త పోతుంది, పోయింది పంతులా.
ఏమిట్రాది?
ఏందో పొడుగ్గా మూతి ఎర్రగా ఉంది.
ముంగిసరా మొన్న మోపడా, కూర్చో. ఆ పిల్లలు మీకు లెక్కలు వచ్చినాయా?
ఇంకా రాలేదండి పంతులు గారు.
వాళ్ళకి రాలా మొద్దులు, నాకు వచ్చినాయి.
ఏమొచ్చరా?
ఒంట్లొచ్చు పంతులా.
స్టాండప్ లేచి చెప్పరా.
రెండు వందల పంతొమ్మిది ఇరవై ఆరు పదమూడు.
రాస్కెల్ దగ్గరికి రా. మూడేంది, పదేంది, ఇరవై ఆరేంది, రెండు వందల పంతొమ్మిది ఏందిరా? ఇవే ఒంట్లో.
అమ్మా అమ్మా అమ్మా. రెండు వందల పంతొమ్మిది తెలుగుదేశం సీట్లు, ఇరవై ఆరు కాంగ్రెస్ వాళ్ళ సీట్లు, కమ్యూనిస్టులు, బీజేపీ.
పది, మూడు, ఓమ్మో, ఏరా ఒంట్లు చెప్పమంటే సీట్లు చెబుతావా?
అమ్మా,
పిల్లలు ఇప్పుడు చెప్పండి, మన భూమి ఏ కోణంలో ఉంది?
గుండ్రంగా గుండ్రంగా ఉంది.
గుండ్రంగా గుండ్రంగా ఉంది.
అరే మన భూమి గుండ్రంగా ఉందని గబక్కన అట్లా చెప్పగలిగారు?
మీరు తంతారని
ముయినో రాస్కెల్. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రి ఎవరు టకటకా చెప్పండి.
వాళ్ళకి తెలియదు పంతులా, నేను చెప్పనా?
ఆ చెప్పరా.
టకటకా పంతులా.
టకటకా ఏందిరా?
మీరు చెప్పండి రా టకటకా అని.
కూర్చోరా దున్నపోత. అరే ఈ రోజుల్లో కల్తీ లేని వస్తువేందిరా?
అంతా కల్తీయేనండి.
నేను చెబుతా పంతులు, ఒక వస్తువు ఉంది, కల్తీ లేని వస్తువే పంతులా, ఉమ్ము.
ఆ చెప్పరా. నీ నోట్లో మట్టిపడ కూర్చోరా. అందరూ చెప్పండి, ఈ రోజుల్లో జనం సినిమాకెళ్ళి ఏమి నేర్చుకుంటారు? ముద్దోడా చెప్పరా.
వెనక తిరగటం.
వెనక్క తిరిగేదేందిరా?
అవును పంతులా, సినిమాకి వెళ్ళిన కుర్రోళ్ళు ముందు సినిమా చూడటంలా వెనక తిరిగి ఆడవాళ్ళు చూస్తుంటారు.
ఏడుసేవలో ముండా. ఆ ఇప్పుడు చెప్పండి, కొంతమంది తప్పకుండా సాయంత్రానికి గుడికి వెళ్ళి టెంకాయలు ఎందుకు కొడతారు?
పుణ్యం కోసం.
ఏం కాదు, పొద్దున్నుంచి పేదవాళ్ళు నోళ్ళు కొట్టిన పాపం పోవటానికి.
అరే వాణ్ణి చర్మం తీయండిరా. ఆ అందరూ చెప్పండి, డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు కళ్ళకు ఎందుకు గంతలు కట్టుకుంటాడు?
తెలీదండి.
నాకు తెలుసు, రోగి గుర్తుపట్టి చీకట్లు కలబడతాడని.
నీ నోట్ల మట్టిపడ కూర్చోరా. సర్వం కోల్పోయి హరిశ్చంద్రుడు కుండా కర్రా తీసుకుని కాటిలో ప్రవేశించాడు. దేనికో చెప్పండి.
సత్యం కోసం.
ఏం కాదు, కడుపు నిండా కళ్ళు తాగి జాషు పద్యాలు వాడటానికి.
అరే అరే ముద్దు, సీత అడవికి ఎందుకు పోయింది?
ఊళ్ళో అప్పులు చేసి.
ఏరా, మహాతల్లి సీత అప్పులు చేసి అడవికి పోయిందా?
అవును పంతులా, ఇప్పుడు జనం ఎట్లున్నారని దేశంలో మగవాళ్ళకి సినిమా పాటలు, ఆడవాళ్ళకి చీటీ పాటలు. అందుకని అప్పుల బాధ పడలేక ముఖం తప్పించి ఉంటుంది.
రాస్కెల్.
అమ్మా అమ్మా,
ఏరా ముద్దు, నీకు ఆ బడిలో లెక్కల్లో ఎన్ని మార్కులు వచ్చినాయిరా?
అమ్మాయి మీద రెండు తక్కువ వచ్చినాయి.
ఆ అమ్మాయి ఆ బడిలో నీకెన్ని వచ్చినాయి?
నాకు రెండే వచ్చినాయి.
అరే అయితే నీకు సున్నాన వచ్చినాయి. అరే నీకు చచ్చిన చదువురాదురా. ఏంటమ్మాయి బడికి ఆలస్యంగా వచ్చావు?
మా నాయన తాగి తాగి రక్తం లేక జబ్బొచ్చి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఐదు సీసాలు రక్తం ఎక్కించినా లెగవలా.
డాక్టర్ పొరపాటు చేశాడు పంతులా, రెండు సీసాలు సారా ఎక్కిస్తే లేచి కూర్చునేవాడు.
ముయ్యనో రాస్కెల్. అరే ముద్దు, నువ్వు కూడా ఎండబడి వచ్చావు బడికి, మీ అమ్మ లేపలా?
మా అమ్మ ఊరికి పోయిందండి.
పని మనిషి లేదా?
వంద ముసలామె.
అరే ముసిలామని ఎందుకు పెట్టుకున్నారు?
కుర్రాను పెట్టుకుంటే మా నాయన చెడిపోతాడని ముసలామెను పెట్టుకుంటే ముసలామె రాగానే ఇప్పుడు మా తాత చెడిపోయాడు.
ఏం మాటలు రయ్యే.
అమ్మా,
ఆడపిల్లలు అందరూ వినండి, మీరంతా పెద్ద అయినాక ఇద్దరు పిల్లలు పుట్టగానే ఆపరేషన్ చేయించుకోవాలా, జ్ఞాపకం పెట్టుకోండి.
అదేంది పంతులా పుట్టేవాళ్ళు వద్దంటున్నారు? పుట్టేవాళ్ళ మహనీయులు పుట్టొచ్చు, పుట్టి కూడా ఎందుకు పనికిరాని ఎదవలు ఉన్నారే, వాళ్ళని కాల్ చేస్తే దేశం హాయిగా ఉండేది పంతులా.
రాస్కెల్.
అమ్మా వా వా వా.
అందరూ చెప్పండి, అరే మన దేశంలో అదృష్టవంతుడు ఎవరో చెప్పండి.
మాకు తెలియదండి.
మన ముఖ్యమంత్రి రా, అన్నం తినేటప్పుడు కూడా బందోబస్తు ఉంటుంది.
అదేంది పంతులా, మనుషులు చంపినోడికి కూడా దొడ్డికెళ్ళేటప్పుడు కూడా వంద మంది పోలీసులు చుట్టూ ఉంటారు.
అరే రాస్కెల్. అరే పిల్లలు, పెళ్ళంటే నూరేళ్ల పంట, మీకు తెలుసా?
తెలుసు తెలుసు.
ఏరా మున్నమ్మపడ నవ్వుతావు, ఏమి తెలుసురా?
నాకు తెలుసు పంతులా. పెళ్ళి అంటే ఏముంది పంతులా, ప్రొద్దున్నే తాలిబొట్టు కట్టి తలంబ్రాలు పోయటం, సాయంత్రం పెట్రోల్ పోసి నిప్పులు గీయటం.
దున్నపోతాడు, అదే పెళ్ళి. అందరూ చెప్పండి, మన దేశంలో మా మతం మా కులం మా దేవుడని తన్నుకుంటున్నారు జనం, ఇది ఎలా పోతుంది?
సిగ్గు వస్తే పోద్ది జనానికి.
రాస్కల్, సిగ్గేంద్ర.
అవును పంతులా, మా మతం మా కులం మా దేవుడు అంటామే కానీ ఒక మతంలో ఆడోళ్ళు కంటే ఇంకో మతంలో మగోళ్ళు కనాలుగా, అంతా ఒకటే పంతులా. సిగ్గులేక మేధావులు చెప్పడం, మూర్ఖులు వింటాం. నా దగ్గర మేధావులే నేర్చుకోవాలి పంతులా.
అమ్మమ్మో ఏం చెప్పావురా?
అయితే బడేందుకు ఇంటికి పోతా పంతులా?
కూర్చోరా మాదర్ సార్. అరే మనిషికి చిన్న ప్రేగులు ఎక్కడ ఉంటాయి చెప్పండి.
పుస్తకంలో ఇరవై ఏడో పేజీలో ఉంటాయి.
రాస్కెల్, నిన్ను అడిగానా కూర్చోరా. ఇప్పుడు చెప్పండి, వరకట్నాలు ఆపాలంటే ఏం చేయాలి చెప్పండి.
మా ఆడపిల్లలందరూ కట్నాలిచ్చి పెండ్లి చేసుకోకూడదండి పంతులు గారు. మొద్దోడు నవ్వుతున్నాడండి.
ఎందుకురా రాస్కెల్ నవ్వుతావు?
అట్లా ఆగదు పంతులా, ఇచ్చినోడికి చేతులు, తీసుకున్నోడికి చెవులు, అడిగినోడికి నాలుకే వస్తే ఒక్క రోజులో ఆగిపోతాయి కట్నాలు.
ఏడుసేవలే ముండా.
అందరూ కలిసి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మన దేశానికి ఉప్పెన్లు, గాలి వర్షాలు వచ్చి మనుషులు చావటం, ఈ శని మన దేశానికి ఎట్లా వచ్చిందో చెప్పండి.
దేవుడు చేసిన పనండి.
అందుకు కాదు పంతులా, మంచోళ్ళంతా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటుంటే వాళ్ళని చూసి పేకాట ఆడేవాళ్ళు, సారా తాగేవాళ్ళు, మనుషులు చంపేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు కూడా మాలేసుకుంటున్నారే, వాళ్ళకి దండం పెట్టిన పాపం పంతులు ఇది. మాలేసుకున్న నెలంతా అయ్యప్ప స్వామి బరాయిస్తాడు. మాల తీయంగానే మనకు చుట్టుకొని నాశనం అయిపోతున్నాం.
ఓమ్మో ఓమ్మో, కళ్ళు పోతేరా, కూర్చోరా వెధవా. అరే పిల్లలు అందరూ చెప్పండి, మన దేశంలో మహా బాబాలు గురువులు ఏం చేస్తుంటారు?
పగులు మగవాళ్ళకి, రాత్రిపూట ఆడవాళ్ళకి మోక్షం ఇస్తుంటారు.
రాస్కల్, పగులు మగోళ్ళకి రాత్రి ఆడోళ్ళకేందిరా?
అంతే పంతులా, మొన్న ఒక భక్తురాలు భజన చేసి చేసి గురువుగారిని మోక్షం ఇవ్వమంది. రాత్రి ఒంటి గంటకు ఆయన కమండలం తీసి గబక్కన మోక్షం ఇచ్చాడు. ఇయ్యంగానే లీనమైపోయింది.
భగవంతుల్లోనా?
కాదు పంతులా, గురువుగారు లీనమై చీకట్లో ఎటుపోయారో ఏడు సంవత్సరాలు అయింది. టీవీలో కూడా చెప్పారు.
ఏం జన్మరానిదే. అందరూ వినండి, ప్రభుత్వం ప్రజలు అందరూ స్త్రీలను గౌరవించడం దేనికో చెప్పండి.
స్త్రీలు అబలలని
ఏం కాదు పంతులా, సిగ్గులేక మీసాలు తిప్పుకోవడం కానీ మగోళ్ళు మొత్తం ఆడవాళ్ళకు పుట్టిన రకమేగా, అందుకు ఆడవాళ్ళని గౌరవించడం.
నీ తెలివి నాశనం అయిపోయిన కూర్చొని రాసుకో. అందరూ వినండి, ఆడపిల్లని ఇచ్చిన కాడ మన అమ్మాయి సుఖపడాలంటే వాళ్ళు ఎలా ఉండాలి?
మామ అత్త అందరూ బిడ్డలాగా చూసుకోవాలి. మొద్దోడు నవ్వుతున్నాడండి.
ఎందుకురా రాస్కెల్ నవ్వుతావు?
అట్ట సుఖపడదండి. మామకి మోగి, అత్తకు చెవుడు, మొగుడికి రేజీకటి ఉంటే ఇక ఆమె ఇష్టం, అడిగే దిక్కే ఉండదు ఎప్పుడు వచ్చి పండుకున్నా.
రాస్కెల్. అరే నీకు చదువు ఈ జన్మలో రాదురా, నాకు తెలుసురా నీ జాతకం.
జాతకం నీకేం తెలుసు పంతులా? పుట్టేవాడు రాష్ట్రపతి అవుతాడు అనుకుంటే కడుపులో ఉండంగానే బందోబస్తు పెట్టి నీళ్ళాడేటప్పుడు కూడా ఆ మంత్రసాన్ని రానీరు పంతులో, పోలీసుల చుట్టూ ఉండి చూస్తుంటారు.
ఓమ్మో రాస్కెల్. అరే మీ అమ్మ ఎంత పనికి మాలిందిరా, నిన్ను నా దగ్గర వదిలిపెట్టింది, చస్తున్నాను.
మా అమ్మకి ఏం తెలియదండి, మీరు ఏం అనుకోబాకండి.
అబ్బా
నేనే నీచుండైతే నా కాడికి చండాలపొడి దగ్గర వదిలిపెట్టిపోయింది.
ఓమ్మో ఓమ్మో, నీకేమైనా పుట్టిందేమిరా, కూర్చోరా. అరే ఎన్ని తన్నినా నీకు నొప్పి లేదా కాస్తైనా?
ఏముండదు పంతులా, తోలు మందం తేలుగుట్టిన ఎక్కదు. ఎప్పుడు నన్నే కొడతావు, వాళ్ళని ఒక్కసారి కొడతాను.
అరే ఎవరినైనా తప్పు చేస్తేనే కొడతానురా, ఊరికి ఎవరిని కొట్టను. మీరంతా నా బిడ్డల్లాంటి వాళ్ళురా.
ఏం పంతులో, మేమంతా నీ బిడ్డలమైతే నువ్వు మా అయ్యవా? నీకేదో మూడింది పంతులా. మా అమ్మకైనా ఎన్నదో కుమ్మి వదిలిపెట్టుద్ది, గుల్ల గుల్ల అయిపోతావు.
ఓమో ఎంత మాట అన్నావురా, వెనక మీ పంతులంటాను అనుకున్నావా రాస్కెల్?
అనుకోలేదండి, ఆ పంతులు వేరు మీరు వేరండి. ఆయనకి ఎండు వాతం, నీకు తండు వాతం.
అరే వెధవా. అరే పిల్లలు, మన దేశం మహాపతివ్రతలు పుట్టిన పుణ్యభూమి, మీ అందరికీ తెలుసా?
అవునండి, మహాతల్లి అనసూయకు భగవంతుడే వణికిపోయాడు కదండి.
అటువంటి మహాతల్లులు ఇప్పుడు కూడా ఎక్కడో ఉండి ఉంటారు.
ఎక్కడో ఏంది పంతులా, మా ఇంటి అమ్మడే ఉంది.
మన ఊళ్ళోనా? ఎక్కడ చెప్పు, ఆమె ఎట్లా ఉంటుందో. ఆ తల్లి ముఖం చూస్తేనే సర్వ పాపాలు పోతాయి. ఎక్కడ ఏం చేస్తుంటుందిరా?
అక్రమ సంబంధంతో దొంగగడ్డి తిని అర్ధరాత్రి హాస్పిటల్ గేట్లో కని చెత్త కుండీలో పడేసిన పసిబిడ్డను పందులు తింటుంటే నిలబడి నవ్వుతూ చూస్తుంది. గబక్కన పోయి దండం పెట్టి పంతులా.
అబ్బా, నువ్వు ముద్దుడు కాదురా, ప్రపంచ మేధావిరా, జోహార్.
మరి ఏమనుకున్నావురా పిచ్చోడా, ఇప్పటికైనా తెలుసుకున్నావు నా శక్తి ఏందో. నన్ను ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెట్టి నమస్కారం చేయరా మున్నమోపోడా.
అమ్మ అమ్మారే, అరే ఏంట్రా నువ్వు అన్నదే?
పంతులా భయంలో ఒళ్ళు పొంగి ఆ మూళ్ళు అట్టన్నాను పంతులా, ఇంకెప్పుడు అన్న పంతులా.
అరే బజార్లో ఏందో మూల మీద గోలగా ఉంది కానీ జనం పరిగెత్తున్నారు, చూసిరాండి.
నేను కూడా చూసేస్తా పంతులా.
రే నువ్వొద్దు రాఘవా, నువ్వెళ్ళి చూసిరారా.
పంతులు గారు, మొద్దోడు కూడా పరిగెత్తుకుపోయాడు.
రాని వాడి సంగతి తేలుస్తా. ఆ అమ్మాయి నీకు పాఠం వచ్చిందా?
ఇంకా రాలేదండి.
రాఘవను పంపి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
పంతులు గారు, మొద్దోడు ఏందో పరిగెత్తుకొస్తున్నాడండి.
రాని ఆ బడి అనుకున్నాడు కమల, ఈపు పగిలిపోవాలా.
పంతులు గారు పంతులు గారు పంతులు గారు పంతులు గారు పంతులు గారు పంతులు గారు
అరే నిదానంగా ముయినర్ రాస్కెల్, ఏ మాట అయినా ముందు మనిషికి నమస్కారం చేసి ప్రతి మాట శాంతంగా రాగంతో చెబితే ఆరోగ్యం పెద్ద మనిషి తరహాలో ఉంటుందని చెప్పాలా రాస్కెల్?
మర్చిపోయానండి. నమస్కారం అండి పంతులు గారు.
శభాష్, అట్లా చెప్పాలా.
ఒక అబ్బాయి సిగరెట్ కాల్చి ఇసిరేస్తే కింద పడలా,
నీ ముఖం మీద పడిందా? రాగమేదిరా?
ఇంటి మీద పడి ఇల్లు ముట్టుకొని పెద్ద మంటొచ్చింది.
ఓమ్మో, ఎవరిల్లు రాది?
ఎవరిల్లు అయితే ఏం పంతులా, జనం గుంపులు గుంపులుగా వచ్చి పడి ఊరుకుంటారా?
ఆర్పారా?
నీళ్లు పోసి పోసి చాలా సేపటికి పంతులా వాళ్ళ వల్ల కాక నిలబడిపోయారు.
ఓయో, నీకు నమస్కారం చేస్తే ఎవరిలో తొందరగా చెప్పరా.
అంతలోకి ఫైర్ ఇంజిన్ వచ్చి పడింది.
ఆర్పారా?
వాళ్ళు ఊరుకుంటారా పంతులా? రెండు గంటలు కష్టపడి నీళ్లు చల్లి చల్లి అప్పుడు చివరికి వాళ్ళ వల్ల కాక తిరిగిపోయారు.
ఆర్పారా? ఓరి నాయన, నీకు దండం పెడతా, ఇల్లు కాలేటప్పుడు రాగం ఎందుకురా? ఆపరా రాస్కెల్.
నేను మమ్మకే పుట్టింది, మాట తపసీలు ఉండకూడదు, రాగం ఉండాల్సిందే.
అరే ఆపరా రాగం.
ఆపరం
ఒరే నిన్ను చీలుస్తా, ఆపు రాగం.
చీలిస్తే జనం ఊరుకోరు,
అరే నిన్ను నరుకుతా, ఆపరా.
నరిగితే పోలీసులు పట్టుకుంటారు.
అరే ఆపరా రాగం, ఆపరా.
ఆపరం ఆపరం.
అరే ఆపరా.
మంటలు ఆకాశానికి లేచి సామాను ఇల్లు గాలి బూడిదైపోతుంటే
నారాయణ నారాయణ, మనుషులు చచ్చారా? ఎవరిలో తొందరగా చెప్పరా.
ఆ మంటల్లోంచి ఆమె పరిగెత్తింది.
ఎవరురామే?
అమ్మగారు,
ఏ అమ్మగార్రా?
పంతులమ్మగారు, మన పంతులమ్మగారే.
ఏ పంతులమ్మగార్రా? ఓయ్యో ఓయ్యో, నా ఇల్లు కాలిపోయింది. ఇంతసేపు ఆ రాగం తీసి చెప్పేది.
ఏ మాటకైనా రాగంతో చెప్పమంటారు, అందుకని సొంత ఇల్లు కాలేటప్పుడు రాగం లేకపోతే బాగుండదని రాగం పెట్టే పంతులా.
పంతులు గారండి, మీ ఇల్లు కాలిపోతుంటే మొద్దోడు సంతోషంగా నవ్వుతూ ఏం ఎగిరాడండి.
ఏరా నా ఇల్లు కాలిపోతుంటే నువ్వు నవ్వుతావా?
అందుకాదండి, మరిచిపోయి మీరు కూడా ఇంట్లో అయిపోతున్నారని ఆనందం పట్టలేక నవ్వానండి.
ఏరా నేను ఇంట్లో కాలిపోతుంటే నీకు ఆనందమా?
అది కాదండి, మీరు ఇంట్లో కాలిపోతే మీకు ఇన్సూరెన్స్ ఉంది కదండి, దాంతో అమ్మగారు హాయిగా బతుకుద్దని.
ఓయో, నా ఇల్లు నాశనం చేసావు కదరా.
నేనేం చేశాను పంతులా, రాగం పెంచా.
వెధవా,
అమ్మా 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 అమ్మా.
వాయో వాయో, ఇంకేముంది, చంపేశాడు నా కొడుకుని. ఆ పంతులు అనుకుంటే ఈ పంతులు కట్టేసి కొడుతున్నాడుగా. ఏమయ్యా పంతులు, నీకెనక ముందు ఎవరు లేరా? వదులు, బుద్ధి లేదు నీకు, అట్లా కొడుతున్నావు.
నా ఇల్లు కాలిపోయింది, నేను సర్వనాశనం అయిపోయానమ్మా.
వాడేం చేశాడు?
ఇల్లు కాలిపోతుంటే చూసిన వాడు గబక్కన వచ్చి చెబితే పరిగెత్తి కొంతన్నా ఆర్పుకునేవాడిని కదా. కాలిందాకా ఉండి గంటసేపు రాగం తీసి చెప్పాడు.
అట్లెందుకు చెప్పావురా?
ప్రతి మాటకి రాగం తీసి చెప్పంటాడమ్మా, అందుకని రాగం తీశాక ఇల్లు బూడిదయింది.
అమ్మా, వీడొచ్చినాక బళ్ళో పిల్లలు పోయారు, ఇల్లు పోయింది. అప్పుడు వీడిని బళ్ళో చేర్చేటప్పుడు నా రెండు చేతులు పట్టుకున్నావు, ఇప్పుడు నీ రెండు కాళ్ళు పట్టుకుంటా, వీడిని తీసుకెళ్ళి తల్లి.
అదేందయ్యా నా కాళ్ళు పట్టుకుంటావు?
ఏదమ్మా వెనక్కిపోతావు? నాన్న నీవు తనుకుని రోజు నాన్న చేత కాళ్ళు పట్టించుకుంటావుగా, ఒక్కసారిగా పంతులు గారు పట్టుకునేది. వెనక బాబాక అమ్మా ముందుకురా, పట్టుకో పంతులా.
ఇటువంటి వెదవక బడి.
అమ్మో దెబ్బ కనపడకుండా పోలీసు వాళ్ళు కొట్టినట్టు కొడుతున్నాడే పంతులా. నీ వ్యవహారం ఇట్ట కాదు. చీరాల చైర్మన్ అశోక్ కుమార్తో చోత ఆయన దయగల తండ్రి, నీ తిత్తి తీస్తాడు.
యారో.
యారో.
ఛీ, నీకు ఓర్పు లేదేమయ్యా?
నీతి లేని నాయకులు, దయలేని డాక్టర్లు, కూడు పెట్టని కొడుకులు. ఆ కూడు పెట్టని కొడుకులు, ఓర్పులేని పంతుళ్ళు, పుట్టిన దేశానికే చేటు, కలగలసి బ్రతకరా కామిక్కు సుబ్బా. ఆ.
చాలే గాని ఇంక రారా. ఆ బడి అనుకుంటే ఈ బడి కూడా నాశనం చేసుకున్నావు. ఇంకేం చదువులేరా? ఏ తొర్రిదాన్నో మొర్రుదాన్నో తెచ్చి మెళ్ళ గుదిబండ కడితే గాని నువ్వు ఒక దారికి రావురా.
అమ్మా గుదిబండ బర్రెలు కదమ్మా కట్టేది, నాకు కూడా కడతారా?
చిచ్చి, గుదిబండ అంటే ఏ ఆడపిల్లను తెచ్చి పెండ్లి చేయడురా మొద్దు సచ్చినోడా.
ఏ ఆడపిల్లన్నా తెస్తే ప్రాణాలకు వచ్చిందే, పోలీసు రిపోర్ట్ ఇస్తారు. ఇది తెలుగుదేశం పరిపాలన.
అమ్మా సుభద్రమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
బడి దగ్గర నుంచయ్యా.
అమ్మా మన అబ్బాయి కదూ?
అవునయ్యా.
అబ్బాయికి ఎంతమంది పిల్లలు?
దేశంలో ఎవరు చూసినా పిల్లలు ఎంతమంది అడిగేవాళ్ళు కానీ పస్తులుంటే పలకరించే యతనాయుడు లేరు.
అమ్మో ఎంత మాట అన్నాడు చూడమ్మా.
వాడిదేముందిలండి, ఏదో చిన్నోడు పోనీయండి.
అయితే పెండ్లి చేయలే ఇంకా?
ఈ సంవత్సరం చెయ్యాలా.
ఇంకెప్పుడమ్మా? గెడ్డాల మీసాలు నాకాడికి పెద్దగా ఉంటే ఈ ఊళ్ళో భలే సంబంధం ఉంది, చేయండి.
ఎక్కడైనా పదహారు సంవత్సరాల అమ్మాయి బుద్ధివంతురాలు కావాలా.
పదహారు సంవత్సరాల అమ్మాయా? దొరుకుద్దో లేదోనే.
అమ్మా దొరక్కపోతే ఎనిమిది ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని ఇద్దరు చూడమనమ్మా.
చిచ్చి, తప్పురా.
అయితే దున్నపోతుల వెంకయ్య గారి అమ్మాయి భలే ఉంటదమ్మా.
అమ్మో నాకొద్దు, ఆ అమ్మాయితోటి దున్నపోతులు కూడా వస్తాయి కావాలా.
ఏందిరా? ఇంటి పేర్రా?
అయితే ఇవాళ దశమి, మంచి రోజు. నేను వచ్చేటప్పుడు పిల్ల తండ్రి ఇంటికాడే ఉన్నాడు. మీరు ఇంటికి పదండి, నేను మాట్లాడొస్తా.
జాగ్రత్త పేరయ్య గారు, కట్నం బాగా చూడండి, పిల్ల గుణవంతురాలుగా ఉండాలి.
ఏ అమ్మో, మీకు అన్నీ నచ్చి పెండ్లి చేసుకోండి. పిల్ల సంగతి నాకు వదలండి, నేను చూసుకుంటా.
అమ్మా నాకొద్దు ఈ సంబంధం, పెళ్ళి నేను చేసుకుంటే పిల్ల సంగతి ఆయన చూసుకుంటాడంట.
ఏందిరా? చిచ్చి, మాట వరుసగా అన్నాడ్రా.
అదే అమ్మా.
అదిగో వస్తున్నాడు, అరవబాకరా.